ఫ్రెండ్స్ అందరు గుడ్ మార్నింగ్, నమస్కారం. సూరన్న టీవీని మొదటిసారిగా చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే ప్రజల కొరకు అనునిత్యం పోరాటం చేస్తున్న వ్యక్తిని నేను. దయచేసి మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అయితే ఏది నిజం, ఏది అబద్ధం, ఏది వాస్తవం, ఏది అవాస్తవం, వార్తల్లో వాస్తవాలు ఉన్నాయా లేదా అని బాగా పరిశీలిస్తే కనుక చాలా తక్కువ. వార్తలు ఒకటి, వాస్తవాలు ఒకటి. సామాన్య ప్రజలకు న్యాయం జరగట్లే, ఇది నిజం. ఏదేమైనప్పటికీ నేటి తరం తెలుగు దినపత్రిక అన్ని వాస్తవాలే అని ఇక్కడ టైటిల్ ఉంది. నేటి తరం పేపర్ని ఈరోజు నుంచి నేను చదవబోతున్నాను. ఎందుకంటే నేటి తరం పేపర్లో వార్తలు వాస్తవాలు ఒకేలా ఉంటాయి. ఏదో బీజేపీకో లేదా బీఆర్ఎస్కో లేదా కాంగ్రెస్కో లేదా ఇంకే పార్టీకో భజన చేసినట్టు ఈ పత్రిక ఉండదు. బాగా గమనించండి, మీరు వీలుంటే నేటి తరంను కొట్టి చూడండి, వస్తుంది. ముఖ్యంగా నేను చెప్పేది ఒకటే, నేటి తరం పేపర్ని ఆదరించండి, చదవండి, చదివించండి, చాలా అద్భుతంగా ఉంటుంది. వార్తలు వాస్తవాలు ఒకేలా ఉంటాయి, మరీ మరీ చెప్తున్నా. ఏదో పార్టీలకు అమ్ముడు పోయే పత్రిక కాదు ఇది. చూద్దాం. నేడు ఢిల్లీకి సీఎం రేవంత్ 2 రోజుల పాటు ఢిల్లీలోనే మకం. కాంగ్రెస్ అగ్ర నేతలతో చర్చలు, మరోమారు పలువురు కేంద్ర మంత్రులతో భేటీ. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి 2 రోజుల ఢిల్లీ పర్యటనకు వెళ్లనున్నారు. ఆది సోమవారాల్లో ఆయన హస్తినాలో ఉండనున్నారు. ఆదివారం మధ్యాహ్నం హైదరాబాద్ నుంచి రేవంత్ ఢిల్లీ చేరుకుంటారు. నిరుద్యోగ భృతిపై మోసం, జాబ్ క్యాలెండర్ ఊసేలేదు, నిరుద్యోగులకు కాంగ్రెస్ దగ, గ్యారంటీలు ప్రజలకు గూది బండలు, రాష్ట్రంలో మంత్రుల దోపిడీ, యువ మోర్చా ధర్నాలో కిషన్ రెడ్డి పాల్గొన్నారు. వాస్తవమే. ఓకే, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయలే. నిరుద్యోగుల విషయంలో, నిరుద్యోగ భృతిపైన కావచ్చు, నిరుద్యోగుల విషయంలో రాష్ట్రాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసింది. ఇక్కడ గతంలో పరిపాలించిన బీఆర్ఎస్ మోసం చేసింది. నిజమే, కిషన్ రెడ్డి ఒప్పుకోవాల్సిందే. మరి దేశంలో నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఎన్ని వచ్చాయి? ఏటా 2 కోట్ల ఉద్యోగాలు చెప్తా అని చెప్పిన మోడీ, ఆ మోడీని ఎందుకు ప్రశ్నించలేవు? మోడీ గారిని నువ్వు ఎందుకు ప్రశ్నిస్తలేవు? నేను నిన్ను ప్రశ్నిస్తున్నా, చిత్తశుద్ధికి వదిలేస్తున్నా నేను నిన్ను. ఇగో ఇది గొప్ప వార్త. ఈటల అరవింద ఎటు తేల్చలేకపోతున్న అధిష్టానం. అరవింద్కు సీనియర్ల మద్దతు, జాతీయ స్థాయి నేతల ఈటల వైపు మొగ్గు, తీవ్రమైన పోటీ ఉన్న ఈ ఇద్దరి చుట్టే తిరుగుతున్న రాజకీయం, ఎవరికి పదవి వర్తిస్తుందో అన్నదే మిగిలిన సంశయం. శాసనసభ ఎన్నికలు పూర్తయి 8 నెలలు గడుస్తుంది. శాసనసభ ఎన్నికల్లో 8 సీట్లు సాధించిన పార్లమెంట్ ఎన్నికల ముందు బీజేపీ పదవి ఎవరికి అప్పగించలేదు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అటు పార్టీ అధ్యక్ష పదవి కూడా నిర్వహించారు. జోడు పదవుల్లో ఆయన ఇంకా కొనసాగుతున్నారు. గత పార్లమెంట్ ఎన్నికల్లో కూడా బీజేపీ అన్యోన్యంగా 8 సీట్లు సాధించింది. అయితే మంత్రివర్గ విస్తరణకు ముందు ఈసారి బండికే రాష్ట్ర పగ్గాలు అప్పగిస్తారని పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. అయితే అన్యోన్యంగా బండి సంజయ్కు కేంద్ర సహాయ మంత్రి పదవి ఇచ్చారు. దాంతో ఇక రాష్ట్ర బీజేపీ పగ్గాలు ఎవరికి అప్పగిస్తారన్న దానిపై రకరకాల ఊహాగానాలు వినిపించాయి. చూద్దాం ఫ్రెండ్స్, అంటే ఈటల వైపు వెళ్తుందా అరవింద్ వైపు వెళ్తుందా? ఈటల వైపు వెళ్తే మొత్తం ఏముందంటే ఒక జాతీయవాదం ప్లస్ బహుజనవాదం ప్లస్ బీసీల వాదం బలపడుతుంది. అరవింద్ వైపు వెళ్తే మాత్రం కేవలం అంటే చెప్పకూడదు కానీ మన హైందవ వాదం మాత్రమే అరవింద్కు మొగ్గు చూపే అవకాశం ఉంటుంది. మళ్ళీ లెట్స్ చూద్దాం ఏమవుతుందో. ఈటలకు ఇస్తారా లేకుంటే మరి అరవింద్కి ఇస్తారా అనేది సస్పెన్స్ ఇక్కడ.
విశ్వనగరంగా హైదరాబాద్ రూపాయలు 1.50 లాక్ 1.50 లక్షల కోట్లతో ప్రణాళికలు సిద్ధం. లండన్ ఐకానిక్ లా మూసీ ప్రక్షాళనే ప్రజాప్రభుత్వానికి మార్క్. యువత ఉద్యోగ అవకాశాల కోసం skill university, outer ring road, regional ring road మధ్య ప్రాంతం సెమీ అర్బన్గా అభివృద్ధి. హైడ్రా సంస్థతో నగరంలోని సమస్యలకు స్వస్తి. వికారాబాద్ మొదలు నల్గొండ వరకు స్వచ్ఛమైన మూసీ నీళ్లు. గోపన్పల్లి ఫ్లైఓవర్ ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. పర్యాటక ప్రాంతాలను గుర్తించాలి, ప్రజలు ఎల్లవేళగా ప్రమోట్ చేయాలి, పర్యాటక ఆదాయంపైన దృష్టి పెట్టాలి. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. రుణమాఫీపై ఆందోళన వద్దు, అర్హులైన ప్రతి ఒక్కరికి అందజేస్తాం. తుమ్మల. మాఫీపై రైతులకు ఎలాంటి అపోహలు వద్దని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. రైతులందరికీ రుణమాఫీ జరుగుతుందని చెప్పారు. కమిషన్ల కోసమే కాళేశ్వరం రీడిజైన్. మేడిగడ్డ కేసీఆర్ హయాంలోనే కూలింది. ప్రాజెక్టు కింద కొత్త ఆయకట్టు 1,00,000 ఎకరాలకు రాలే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ప్రభాకర్ రావుకు రెడ్ కార్నర్ నోటీసులు. ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం. ప్రభాకర్ రావు, శ్రావణ్ రావును హాజరుపరచండి. నాంపల్లి కోర్టు సంచలన ఆదేశాలు. సీనియర్ పోలీసు అధికారుల మల్ల గుల్లలు. యుఎస్కు స్పెషల్ టీం పంపే విషయమై సీరియస్గా యోచన అంటూ ఒక వార్త. పై రావుల కాలం విపరీతంగా నడిచింది. ప్రభాకర్ రావు, ప్రణీత్ రావు, కల్వకుంట్ల కవితరావు, హరీష్ రావు, సంతోష్ రావు, ఇదంతా రావుల కాలమే. రావుల కాలంలో నిజంగా విపరీతంగా దోపిడీ జరిగింది. అందరు బయటపడాల్సిందే. ఇంకోటి తుమ్మల నాగేశ్వర్ అన్నట్టు రుణమాఫీ ఆందోళన వద్దు. మరి ఆందోళన వచ్చేలా ఎవరు చేశారు? ఆందోళన వచ్చేలా ఎవరు చేశారు? పేపర్ల మీద పిచ్చి పిచ్చిగా ప్రకటనలు ఇస్తారు, అడ్వర్టైజ్మెంట్లు వేస్తారు కోట్ల కోట్ల రూపాయలతో. హిందూ పేపర్లు కావచ్చు, నా టైమ్స్ ఆఫ్ ఇండియా కావచ్చు, V6 వెలుగు కావచ్చు, దిశ కావచ్చు, అన్ని పేపర్లో 2 లక్షలకు పైగా రుణమాఫీ జరిగిందని చెప్తారు, ప్రకటనలు ఇస్తారు. కానీ ఇక్కడ ఆందోళన వద్దంటారు. ఆందోళన బరాబర్ చేస్తారు రైతులు. సామాన్యంగా న్యాయం జరగాలని కదా పోరాటం. బీఆర్ఎస్ బీ టీం పోయింది, టీ టీం మిగిలింది. హరీష్ మెడలోకి టీఆర్ఎస్ వచ్చింది. బీఆర్ఎస్ నుంచి టీఆర్ఎస్ సంకేతాలు ఇచ్చినట్లయింది. గులాబీ జెండాలో మళ్ళీ టీఆర్ఎస్ కనిపించనుందట. ఇది వాస్తవం. మొన్న హరీష్ రావు టీఆర్ఎస్ కన్నా కప్పుకున్నట్టు అంటే ఈ వార్తలు చక్కరేస్తుంది. ఇది నిజమే. అంటే బీఆర్ఎస్ అనేది పెట్టడం వల్ల కొంచెం కొన్ని ఓట్లు అయితే పోయినాయి. ఎందుకంటే ప్రాంతీయవాదం పోయింది అనేది చాలామంది అప్పుడు రెచ్చిపోయారు. అంటే భారత రాష్ట్ర సమితి ఏంటి, బీఆర్ఎస్, టీఆర్ తెలంగాణ వాదం అనేది పోయింది అన్నట్టు అప్పుడు ప్రచారం చేశారు. తద్వారా కొంచెం మైనస్ అయింది, మొత్తం కాలే కానీ కొంచెం మాత్రం మైనస్ అయింది. మొత్తానికి బీఆర్ఎస్ పార్టీకి మైనస్ అయింది. నిరుద్యోగుల నుండి, రైతుల నుండి, ఉద్యోగుల నుండి, వీటి నుండి మైనస్ అయింది. ఇచ్చిన హామీలు అమలుపరచకపోవడం వాటి నుండి మైనస్ అయింది. ఈ పార్టీ పేరు మాత్రం కొంత ఎత్తు అయితే ఈ నిజంగా కేసీఆర్ హయాంలో చేసిన అభివృద్ధి లేదు. అందుకని మొత్తం బీఆర్ఎస్ని బొందపెట్టడం జరిగింది. ఇది నేటి తరం పేపర్ ఫ్రెండ్స్. నేను ఒకసారి మామూలుగా ఇవి కూడా చదువుతాను నేను పేపర్లు. ఇది ఈనాడు పేపర్ కూడా చదువుతాం మనం.
జూకంటికి దాశరథి పురస్కారం ప్రకటించిన సర్కారు, 3 దశాబ్దాల సాహితీ సేవకు గుర్తింపు. ఓన్లీ హెడ్లైన్స్ చెప్తుంది, దయచేసి వినండి. ఈ అసెంబ్లీ సమావేశంలో జాబ్ క్యాలెండర్, ఏటా మార్చిలోగా అన్ని శాఖల్లో ఖాళీల సేకరణ, జూన్ 2లోగా నోటిఫికేషన్, డిసెంబర్ 9లోగా నియామకాలు, సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి. బాగా గమనించండి, జూన్ 2 ఎందుకు పెట్టిన డిసెంబర్ 9, డిసెంబర్ 9న రుణమాఫీ చేస్తా అని చెప్పిండు, చేసిందా? చేయలే. దానికి నిదర్శనంగా డిసెంబర్ 9లోగా నియామకాలు అని చెప్తాడు. అప్పుడు తెలంగాణ రాష్ట్రం కూడా ఇచ్చిన తేదీ కాబట్టి డిసెంబర్ 9లోగా అంటాడు. జూన్ 2 అంటే తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని ఈ సెంటిమెంట్ ఆయన కొడతాడు. చూద్దాం, సెంటిమెంట్ కాదు, వాస్తవానికి నిజంగా అమలు పరచాలి. నేను గమనించారా మిత్రులారా, చాలామంది డిఎస్సి వరకు కొట్లాడుతుంటే, చాలామంది నిరుద్యోగుల కోసం ధర్నాలు చేస్తుంటే సూరన్న ఒక్కడే ఖాళీలను గుర్తించండి, అసలు ఖాళీలు ఎన్ని ఉన్నాయి గుర్తించండి అని నేను చెప్పాను. రేవంత్ రెడ్డికి పంపించాను, మంత్రులకు ఎమ్మెల్యేలకు నేను పంపడం జరిగింది. ఖాళీలను గుర్తించండి ముందు, ఉద్యోగాల తర్వాత అసలు ఏ శాఖలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, 200 పైగా శాఖలు ఉన్నాయి, ఏ శాఖలో ఎన్ని ఖాళీలు ఉన్నాయని గుర్తించండి, తర్వాత జాబ్స్ ప్రకటించండి. అట్లా కనుక ఖాళీలు భర్తీ కనుక 10 లక్షల పైగా ఉద్యోగాలు ఖాళీ కనిపిస్తాయి. ఇప్పుడు బరాబర్ ప్రకటించాలి. ఇప్పుడు కనుక జూన్లోగా నోటిఫికేషన్ ఇవ్వకపోతే, జూన్ 2లోగా నోటిఫికేషన్ అట, ఇప్పుడు జూన్ అయిపోయింది, మరి డిసెంబర్ 9లో నియామకాలట. ఇప్పుడు చూద్దాం డిసెంబర్ 9లోగా ఎన్ని నియామకాలు చేస్తారో మనం చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మేడిగడ్డపై మరో కమిటీ ఎందుకు వేశారు? మేము సూచించని గ్రౌండింగ్ను ఎందుకు చేశారు? రాష్ట్ర నీటిపారుదల శాఖ అధికారులను ప్రశ్నించిన ఎన్డిఎస్ఏ. కాళేశ్వరం భవితవ్యంపై అసెంబ్లీలో ప్రకటిస్తాం. ఎన్డీఎస్ఏలో ఇంజనీర్ల స్థాయి తర్వాత చర్చ, దీనిపై స్పష్టత. తుమ్మిడిహెట్టి వద్ద ప్రాజెక్టు కట్టి చూపుతాం మంత్రి ఉత్తమ్. కట్టాలి, బరాబర్ కట్టాలి. తుమ్మిడిహెట్టి వద్ద కట్టకపోతే కనుక ప్రజలు నిజంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్న ప్రజలు 2 లక్షల ఎకరాలకు నీరు రాక చనిపోయే పరిస్థితి ఉంది. అందుకే 3 పంటలు పండించట్లే, ఒకటే పంట పండి తర్వాత రైతులు నిజంగా గుగ్గోలు పెడతాను. దయచేసి అక్కడ రైతులను ఆదుకోవాలి. పడవ ప్రయాణం చేసిన రేవంత్ రెడ్డి, బట్టి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రాజగోపాల్ రెడ్డి, అప్పట్లో ఉన్న పాల్వాయి హరీష్, వీళ్ళందరూ పడవ ప్రయాణం చేసిండ్రు తుమ్మిడిహెట్టి వద్ద కడతామని. బరాబర్ కట్టి చూపించాలి. ఇప్పుడు రాష్ట్రం సాధించుకున్న యువతకు కొలువులు లేవు. కాంగ్రెస్ పాలనలో అన్యాయానికి గురవుతున్న వారికి అండగా ఉంటాం. నిరుద్యోగ మహాధరణలో కిషన్ రెడ్డి. మరి దేశంలో మోడీ ఏం చేస్తానని చెప్పలేకపోతున్నాం ఏంటి? దేశంలో ఏటా 2 కోట్ల ఉద్యోగాలు ఎక్కడ ఇచ్చారు మోడీ? అది చెప్పు కిషన్ రెడ్డి. ఎందుకు పిచ్చి పిచ్చి కహాని? రాష్ట్రంలో కేసీఆర్ని ప్రశ్న నేనున్నవై నేను ప్రశ్నిస్తానా? ప్రతిపక్ష ప్రశ్నిస్తావు, నువ్వు ప్రశ్నించు కరెక్టే. మరి కేంద్రం ఏం చేస్తావు అది చెప్పవు. మరి పనికి వాళ్ళ కదా చెప్తావు. ఏబిఎన్ చూద్దాం ఒకసారి. ఏబిఎన్ రుణమాఫీ ఫిర్యాదుల బాధ్యత ఏఈఓలకు వ్యవసాయ కమిషనరేట్ ఆదేశాలు. ఆన్లైన్ సదుపాయం లేకపోవడంతో రిజిస్టర్లో ఫిర్యాదులు నమోదు. ఆగస్టు 15 తర్వాత సమస్యల పరిష్కారం. ఇంకా మాఫీ కాలే, పైసలు తక్కువ వచ్చాయి. ఆదిలాబాద్ జిల్లాలో రైతుల ఫిర్యాదులు. మాఫీపై ఆందోళన వద్దు, ప్రతి రైతు కుటుంబాన్ని రుణముక్తి చేస్తాం. కొన్ని బ్యాంకులు 2018కి ముందున్న జాబితా ఇవ్వడంతో తేడాలు. రుణమాఫీ తర్వాతే వరంగల్లో సభ తుమ్మల. ఆందోళన చేయదని చెప్పేది మీరే, ఆందోళన చేసేది క్రియేట్ చేసేది మీరే. ఎందుకు దరిద్రం? జూన్లో జాబ్ మేళా, ఏటా 6 నెలల్లో ఏటా ఆ నెలల్లో నోటిఫికేషన్లు, డిసెంబర్లోపు ఉద్యోగాల భర్తీ. జూన్ పోయింది, ఇప్పుడు జూన్లో కాదు జూలైలో ఆగస్టులో ఇవ్వండి. జూన్ పోయింది, ఎప్పుడో పోయింది జూన్, ఇప్పుడు నడుస్తున్న జూలై, మళ్ళీ జూన్లో జాబ్ మేళాట అంటే ఏంది అర్థం కాదు. జాబ్ క్యాలెండర్పై అసెంబ్లీ సమావేశంలో నిర్ణయం, లోపాలు లేకుండా పరీక్షలు నియామకాలు చేపడతాం. రాష్ట్రం నుంచి ఎక్కువ మంది సివిల్స్కు ఎంపిక కావాలి, అభ్యర్థులకు ప్రభుత్వం అండగా నిలుస్తుంది రేవంత్. రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం ప్రారంభించిన సీఎం, సివిల్స్ మెయిన్స్ రాసే అభ్యర్థులకు రూపాయలు 1,00,000 సాయం. నేడు ఢిల్లీకి రేవంత్, వరంగల్ సభకు రాహుల్కు ఆహ్వానం. ఇక్కడ తుమ్మల ఏమంటాడు అసలు, ఇక్కడ ఏమన్నా తుమ్మల చూడు, ఈనాడులో ఏమన్నాడు, ఈనాడు పేపర్లో ఉన్నది తుమ్మల ఏమన్నదంటే ఇక్కడ రుణమాఫీ తర్వాత వరంగల్లో సభ ఆందోళన చెందద్దని చెప్పిండు. ఇప్పుడు వరంగల్ సభ కాట రేవంత్ రెడ్డి వెళ్ళి రాహుల్ గాంధీ ఇన్వైట్ చేయడానికి వెళ్తాడు. మరి ఏంది సభ ఎప్పుడు డేట్ ఫిక్స్ చేస్తారా? రుణమాఫీ ప్రక్షాళన మొత్తం అయిన తర్వాతనే, రుణమాఫీ పూర్తి జరిగిన తర్వాతనే రాహుల్ గాంధీని పిలవండి. ఇంకోటి ఇది జాబ్ మేళ జూన్లో కాదు, ఇప్పుడు వెంటనే జాబ్ మేళ ప్రకటించండి. ఆ అభయహస్తం పేరులో 43 పేజీల్లో మీరు కేంద్ర రాష్ట్రం మొత్తం విడుదల చేసింది గతంలో. మొత్తం ఏటా 2 లక్షల ఉద్యోగాలు, ఏ 2 లక్షల ఉద్యోగాలు జూలై అయిపోయింది, 8 నెలలు అయిపోతుంది. ఇంకా ఇక్కడ ఉద్యోగాలు ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, ఇంకా 4 నెలలు అయితే సంవత్సరం అయిపోతుంది. ఉద్యోగాలు ఎక్కడ? 4 నెలలు ఎన్ని ఉద్యోగాలు ఇస్తారు? ఎందరికి అర్హత, ఎందరికి నోటిఫికేషన్లు ఇస్తారు? సారీ, ఎన్ని నోటిఫికేషన్లు ఇస్తారు? ఎన్ని ఉద్యోగాలు ఇస్తారు? ఎందరిని జాయిన్ చేస్తారు? రోజంతా వాన, జల్లులతో తడిసిపోతున్న రాష్ట్రం, స్తంభించిన జనజీవనం, చెరువులు కుంటలకు జలకల, జూరాల 17 గేట్ల ఎత్తివేత, శ్రీశైలానికి 48,000 క్యూసెక్లు, నారాయణపూర్ తుంగభద్రకు 1,00,000 క్యూసెక్ల ఇన్ఫ్లో, మేడిగడ్డ కొనసాగుతున్న వరద, ఆసిఫాబాద్ జిల్లా దహేగాంలో లేవల్ వంతెనపై నుంచి ఉధృతంగా ప్రవహిస్తున్న వాగు. ఇది ఆసిఫాబాద్ జిల్లా దహేగాంలో, ఈ మా దహేగాం మండల ప్రాంతాల్లో కావచ్చు, సిర్పూర్ నియోజకవర్గాన్ని పట్టించుకున్న నాదుడే లేదు. గతంలో కూనడి కోనప్ప కూడా పరిపాలించింది ఏం లేదు, ఇప్పుడు పాలది హరీష్ బాబు కూడా పరిపాలించింది ఏం లేదు. ఏది పరిపాలన? ఏది? గెలిచిన 100 రోజుల తర్వాత నేనేంటో చూపిస్తాను అన్నాడు. ఓకే, ఏం చూపలే పోని. తర్వాత ఇప్పుడు నేను ఒక్కనే కాదు, నాతో పాటు ఎంపీని గెలిపించండి, ఆదిలాబాద్లో బీజేపీ గెలిస్తే ఇద్దరం కలిసి అభివృద్ధి చేస్తానని చెప్పిండు. ఏడి గోడెం నాగేష్ ఏడి, పాల హరీష్ బాబు ఏడి, ఇద్దరు ఏది? ఎందుకు కనిపిస్తలేరు? ఏం చేస్తాను? చర్యలే.
ఏ చర్యలే? 100 రోజులు అయిపోయింది, 8 నెలలు అయిపోయింది మీరు గెలిచి, ఏ చర్యలే? అప్పుడు ఎమ్మెల్యేని ప్రశ్నించిన, ఇప్పుడు ఎమ్మెల్యేని ప్రశ్నిస్తా, ప్రశ్నించే బాధ్యత నాపై ఉంది, బరాబర్ ప్రశ్నిస్తా. అభివృద్ధి అని బిరిజి వేయించాను వెంటనే. ఓటుకు నోటు ఇవ్వడానికి డబ్బులు ఉంటుంది ఎమ్మెల్యే దగ్గర, అభివృద్ధి చేయడానికి ఉండదు. V6 వెలుగు. ఇది మొత్తం కాంగ్రెస్ భజన పేపర్, ఏం చదవాలో అర్థం కాదు. ఇది మొత్తం కాంగ్రెస్ భజన పేపర్ ఈరోజు మొత్తం ఇదే. అర్హులకు రుణమాఫీ చేస్తామని వచ్చిన వార్త. ఇంకోటి ఏముంది, ప్రభాకర్ రావుపై రెడ్ కార్డ్ నోటీస్ అని ఒక వార్త. తర్వాత ఏంది, ముసురుకుంది రాష్ట్ర వ్యాప్తంగా రికంలేని వాన, పొంగిపొడుత వాగులు వంకలు, ఇది ఇచ్చింది తప్ప ఈ వర్షాల వల్ల రైతులకు ఎంత ఇబ్బంది అవుతుంది, రోడ్లు ఎన్ని తెగిపోయినాయి, ఈ వార్తలు రావు దేంట్లో V6. ఎందుకంటే అది కాంగ్రెస్ భజన చేసే పేపర్ అయిపోయింది. ఏం చదవాలి? ఇది వార్తలు వాస్తవాలు ఫ్రెండ్స్. చూస్తుండండి SurannaTV. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.